మేడం గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నది కదా.
mega dsc కోసం ఎప్పటి నుండో వెయిటింగా పెట్టి ఎదురు చూస్తున్నారండి?
అవును సార్. 2018 అయిపోయిన తర్వాత నుంచి.
ఈ మధ్యలో ఎక్కడ నోటిఫికేషన్ రాలేదండి?
లేదు, జస్ట్ టెట్లు పెట్టారు కానీ డిఎస్సికి రాలేదు.
ఈ గవర్నమెంట్ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది, అధికారంలోకి వచ్చిన వెంటనే mega dsc నోటిఫికేషన్ తీస్తామని చెప్పి, మరి చెప్పినట్టుగా చేశారు.
చేశారు.
అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే నోటిఫికేషన్ ఇంత పెద్ద ఎత్తులో 16,000 పైచిలుకు పోస్టులు వేస్తారని అనుకున్నారు అసలు?
హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు కదా, అలానే చేసేసి.
ఎన్నేళ్ళ కాలమ్మా మీది?
నేను 6 ఇయర్స్ నుంచి.
అచీవ్ అయిపోయారా మీ గోల్ని? నోటిఫికేషన్ వెంటనే తీయకపోవడం వల్ల స్టూడెంట్స్ అసలు ఎట్లా ఇబ్బందులు పడ్డారమ్మా? అంటే 2018 అంటున్నారు, దాని తర్వాత అంటే లాస్ట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో తీశారు, అంటే ఇప్పుడు వరకు లేదు కదా. సో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు? వెంట వెంటనే తీసుంటే ఎట్లా మీకు యూజ్ అయ్యి ఉండేది?
అంటే ఎప్పటి నుంచో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీస్ వదిలిపెట్టి కోచింగ్స్ తీసుకుంటూ ఉన్నారు. వెంటనే ఇస్తే బాగుండేది, బట్ లేట్ అయింది. కానీ ఫైనల్లో ఇచ్చారు కాబట్టి అందరూ హ్యాపీగానే.
మరి ఏం చెప్తారు ఓవరాల్గా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా మీకోసం ఇంత పెద్ద నోటిఫికేషన్ తీశారు కదా, ఏం చెప్తారు లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు కావచ్చు?
Thank you sir, అందరికీ thank you.
హ్యాపీగా ఉన్నారా ఫైనల్లీ?
హ్యాపీ.
కంగ్రాచులేషన్స్ సార్. మీ పేరండి?
నా పేరు శ్యాంబాబు, తెనాలి సార్.
ఎక్కడండి మీది? ఎలా ఫీల్ అవుతున్నారు? mega dsc క్రాక్ చేశారు కదా.
కోర్స్ చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వల్ల ఒక మంచి అవకాశం ఇది. చాలా హ్యాపీ.
ఎన్నేళ్ళు బట్టి సార్ ఎదురు చూస్తున్నారు మీరు?
ఆల్మోస్ట్ నా బీఈడి అయిపోయి 10 ఏళ్ళు అయిపోయింది. 10 ఏళ్ళ తర్వాత నేను డిఎస్సి రాయలేదు.
10 ఏళ్లలో ఎన్ని రిక్రూట్మెంట్, ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చాయండి డిఎస్సికి సంబంధించి?
నా తర్వాత ఒక రిక్రూట్మెంట్ వచ్చింది 2018లో, అది కూడా వెరీ షార్ట్ వేకెన్సీస్. ఇప్పుడే mega dsc ఇచ్చారు. నిజంగా చాలా thank you to the government. చాలా
గత 5 ఏళ్ళు ఏం రాలేదండి నోటిఫికేషన్?
రాలేదు సార్, ఏమీ రాలేదు. వస్తే చూసాం కానీ రాలేదు. అలా ప్రైవేట్ స్కూల్లో పనిచేసుకుంటున్నాం. నిజంగా ఛాలెంజ్గా తీసుకొని గవర్నమెంట్ ఇచ్చున్నారు. Thank you, thank you so much to all the government.
అంటే గత 5 ఏళ్ళు నోటిఫికేషన్ రాలేదు. సో మరి ఇప్పుడైనా వస్తుందని అనుకున్నారు అసలు? నమ్మకం ఉందా ఈ గవర్నమెంట్ పైన?
అంటే గత గవర్నమెంట్లో నోటిఫికేషన్ ఇచ్చి వదిలేశారు ఎలక్షన్ వల్ల. మళ్ళీ ఒక డౌట్, బట్ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ప్రామిస్ చేశారు నేను ఫిలప్ చేస్తానని. లక్ ఏంటంటే ఆయన ఎలా ప్రామిస్ చేశాడో అది యాక్యురేట్గా చేసుకుంటూ వచ్చాడు. అందువల్ల చాలా హ్యాపీ. ఈ టైంకి నేను ఇస్తాను అన్నారు, ఇచ్చారు. ఈ టైంకి మెరిట్ లిస్ట్ అన్నారు, 1-2 రోజులు తేడాలు ఇచ్చారు. సో ఎక్కడ గ్యాప్ లేదు, ల్యాగ్ లేదు కాబట్టి సో వండర్ఫుల్, చాలా హ్యాపీ.
అంటే ఆయన అధికారంలో రాకముందు హామీ ఇచ్చారు mega dsc తీస్తామని. వచ్చినామంటే మొదటి సంతకమే సీఎం గారు దానిపైన పెట్టారు. పెట్టినామంటే 9 నెలల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. నోటిఫికేషన్ రిలీజ్ చేయడమే కాకుండా ఈ ప్రాసెస్ కూడా 4 మంత్స్లోనే షార్ట్ పీరియడ్. నార్మల్గా ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా ఆ పోస్టింగ్ వచ్చేసరికి చాలా టైం పడుతుంది. పోస్టింగ్స్ కూడా వెంటనే వెంటనే ఇదంతా ప్రక్రియ అంతా జరగడం ఎలా అనిపిస్తుంది?
అదే మా అదృష్టం అని చెప్తున్నాం. ఎక్కడ కూడా గ్యాప్ లేదు. ఎగ్జామ్స్ అయిపోవటం, స్కోర్ కార్డు వదలటం, చాలా జెన్యున్గా ఓపెన్గా మన యొక్క ఆన్సర్ షీట్ పెట్టడము, దాన్ని బట్టి మనం ఏ లెవెల్లో ఉన్నా చూసుకోవటం. So everything is in the right way sir. I'm very lucky person I think being selected as the teacher. So I think I will prove myself. Thank you.
Sir మీ పేరండి?
నా పేరు బాలాజీ సార్.
ఎన్ని నెలలు బట్టి ప్రిపేర్ అవుతున్నారండి?
నేను 1.5 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నాను. నేను విజయనగరం సాయి హిందీ డిఎస్సిలో కోచింగ్ తీసుకున్నాను. అక్కడ మా నాగేష్ సారు మంచి కోచింగ్ ఇచ్చారు, బాగా చెప్పారు. ఆ సారు ఇచ్చిన మెటీరియల్ చాలా ప్రామాణికమైనది. వాటిల్లో నుంచి దాదాపు అన్ని క్వశ్చన్స్ వాటిల్లో నుంచే వచ్చాయి. అందువల్లే నేను విజయం సాధించగలిగాను ఈరోజు.
అంటే గత 5 ఏళ్ళు నోటిఫికేషన్ లేదు కదండి డిఎస్సికి సంబంధించి. సరే, ఈ టెన్యూర్లోనైనా ఈ గవర్నమెంట్లో వస్తుందని అనుకున్నారా మీరు?
వస్తుందని అనుకుంటున్నాను సార్. అంత సర్టిఫికెట్ వెరిఫికేషన్గా పూర్తయింది, ఇబ్బంది ఏం లేదు.
అంటే చంద్రబాబు గారు వచ్చి మొదటి సంతకం డిఎస్సి పైన పెట్టడం కావచ్చు, సంతకం పెట్టిన 9 నెలల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం కావచ్చు.
అంత మా ఇబ్బంది ఏం అనిపించలేదు సార్. ఏదేమైనా లేట్ అయినా కానీ ప్రిపరేషన్కి టైం వచ్చింది, అది చాలా సంతోషకరం మాకు.
సార్ ఓవరాల్గా చంద్రబాబు గారికి అండ్ లోకేష్ గారికి?
నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి. వాళ్ళ ప్రభుత్వంలో ఇలా నాకు జాబ్ రావడం అనేది చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది.
Sir first of all congratulations అండి. ఏం పేరండి మీ పేరు?
ఫర్మానుల్లా షేక్ అండి.
ఎలా ఫీల్ అవుతున్నారు డిఎస్సిలో జాబ్ సాధించారు కదా?
చాలా బాగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే దాదాపుగా 2018 డిఎస్సి మిస్ అవ్వడంతో అప్పటి నుంచి ఫోకస్ అంతా దీని మీదే పెట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్, ఎప్పుడెప్పుడు డిఎస్సి వేస్తాడా, ఎప్పుడెప్పుడు డిఎస్సి వేస్తాడా అని వెయిట్ చేసి చేసి మా కోరిక ఈ 6 సంవత్సరాల్లో తీరినందుకు చాలా చాలా గర్వపడుతున్నానండి.
అనుకున్నారు అసలు ఇంత త్వరగా? అంటే ఎన్నికల ముందు ఏం చెప్పారు, mega dsc తీస్తాను నేను గెలుస్తాను అని చెప్పేసి. గెలిచిన వెంటనే ఆయన సంతకం కూడా, మొదటి సంతకం కూడా డిఎస్సి పైనే పెట్టారు.
నేనైతే పక్కాగా నమ్మానండి. ఎందుకంటే ఈ మొదటి సంతకానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఎంత కాదనుకున్న జనాలు అడుగుతూనే ఉంటారు అభ్యర్థులు. ఆ అడిగే విధానాన్ని తెచ్చుకోకూడదని నేను తొందరగానే కంప్లీట్ చేస్తారనుకున్నాను. అన్న విధంగా ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడమే, నోటిఫికేషన్ రావడమే కొద్దిగా లేట్ అయినప్పటికీ కూడా 4 నెలల్లో ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి ఈ విషయంలో మాత్రం.
డిఎస్సి అంటేనే చంద్రబాబు, చంద్రబాబు అంటేనే డిఎస్సి అంటుంటారు, నిజమేనా అది?
పాత డిఎస్సీలు అన్నీ చూసినట్లయితే అది నిజమనే మనకు తెలుస్తుందండి. అన్ని డిఎస్సీల్లో లాంగ్ స్టాండింగ్ చాలా నెంబర్ ఆఫ్ డిఎస్సీలు కండక్ట్ చేయడం, అన్ని ఆ బేస్ దాన్ని ఆధారం చేసుకుంటే మాత్రం అది వాస్తవం అని నేను అనుకుంటున్నాను.
అంటే గత ప్రభుత్వంలో డిఎస్సి తీయలేదు కదా, అంటే 6 ఏళ్ళు డిఎస్సి లేకపోవడం వల్ల యాస్పిరెంట్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు సార్?
సార్ ఇప్పుడు మనం డిఎస్సి అనేది చాలామంది మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ అభ్యర్థులు దీన్నే నమ్ముకొని ఉన్నారు. సో మనకేంటంటే ఇది ఎప్పుడెప్పుడు పడుతుందా అని చెప్పి ఎదురు చూసి చూసి వాళ్ళ ఆశలు అసలు ఆనందానికి హద్దులు లేకుండా ఉందండి. ఇక్కడ ఒక్కొక్కళ్ళ ఫేసులు చూస్తూ ఉంటే వాళ్ళకి ఎప్పుడు కంప్లీట్ అవుతుందా, ఎప్పుడు మనం అనుకున్న గోల్కి రీచ్ అయ్యి వెళ్ళి స్కూల్లో జాయిన్ అవుతామా అన్న ఇది నా ప్రతి ఒక్కళ్ళు కనబడుతుంది ఇక్కడ.
ఎలా అనిపిస్తుంది ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కావచ్చు, ఏం చెప్తారు?
సార్ వాళ్ళకి మా డిఎస్సి అభ్యర్థులందరి తరఫున ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం సార్. ఇలాంటి డిఎస్సీలు, ఈ డిఎస్సి మిస్ అయిన వాళ్ళ కోసం మళ్ళా ప్రతి ఏటా డిఎస్సి అని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రకటించారు. అది అన్న విధంగా వాళ్ళందరి కోరికలు కూడా నెరవేరుస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
అంటేనే డిఎస్సి అంటేనే చంద్రబాబు, చంద్రబాబు అంటే డిఎస్సి అంటున్నారు, వాస్తవమేనా?
అనుకోవచ్చు సార్, మరి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి.
ఎవరెవరు ఉంటారు సార్ మీ ఇంట్లో?
నేను, మా వైఫ్ she MCom, మా పెద్దబాబు, వీడు మా చిన్నాడు, మేము నలుగురు ఉంటాము. అయితే నా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే లోకేష్ గారికి ప్రతి సంవత్సరం డిఎస్సి వేస్తా అన్నారు. కొంచెం అది ఒక్కటి కనుక అమలు చేస్తే ఎవరైతే కోల్పోయారో సీట్లు, నాతో పాటు పనిచేసిన కొంతమంది టీచర్స్ 1-2 మార్కులు పోయారు, వాళ్ళు ఈసారి ప్రూవ్ చేసుకుంటారని యాజ్ the ఆస్పిరెంట్గా ఒక ఆశ. సెలెక్టివ్
ఏంటి సార్, మీకు జాబ్ వచ్చిందని మీరు హ్యాపీగా ఉండడం కాకుండా మీ తోటి వాళ్ళకి కూడా ఇంకా రావాలి, ఫర్దర్గా సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎంత నిరాశలు ఉన్నారో నాకు తెలుసు. ఖచ్చితంగా వాళ్ళకి నెక్స్ట్ ఇయర్కి ఇస్తే విదిన్ మంత్స్లో వారు ప్రాక్టీస్ చేసి వాళ్ళు కూడా టీచర్ సమాజం పెరగాలి, టీచర్స్ రావాలి, ఖచ్చితంగా మంచి విద్య మనం ఇవ్వాలి. ఇదే మా కోరిక. అవకాశం ఇచ్చిన గవర్నమెంట్కి మరొకసారి thanks తెలియజేస్తూ.
ఈ ప్రాసెస్ అంతా 4 నెలల్లో చాలా సక్సెస్ఫుల్గా బాగా జరిగింది, పకడ్బందీగా అంటున్నారు. సో దీని వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు?
Only government, government and dedication. ఒక మాట ఇచ్చి చేయాలని ఒక కాన్ఫిడెన్స్ రియల్లీ వండర్ఫుల్. నేనైతే అప్లికేషన్ వేరే లాస్ట్ గవర్నమెంట్లో పెట్టున్నాను, because of some reasons పెట్టలేకపోయారు ఎగ్జామ్. బట్ ఈయన వచ్చారు, పెట్టారు, చాలా హ్యాపీ.
లోకేష్ గారు బాగా వర్క్ చేశారంటారా దీనిపైన?
ఈ విషయంలో చాలా పర్ఫెక్ట్. ఈ విషయంలో మాత్రం చెప్పుకోవచ్చు, the government is standing on its oath in all aspects.
ఫ్యూచర్లో కూడా మరి ఆయన కింద మీరు వర్క్ చేయబోతున్నారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కదా.
Of course I will prove myself as one of the best citizen, as one of the best teacher. Undoubtedly I work for the students. I will try my level best.
స్కూల్కి సంబంధించి కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చాలా విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నారు, రీఫార్మ్స్ తీసుకొస్తున్నారు లోకేష్ గారు. అంటే స్కూల్లో పిల్లలకి పెట్టే భోజనం కానివ్వండి, బుక్స్ కావచ్చు, బ్యాగ్స్, మొత్తం కిట్ అంతా కూడా మార్చేశారు.
యాక్చువల్లీ గవర్నమెంట్ ఏ రూల్ చేస్తే మనం అది ఫాలో అవ్వాలి, అందులో మనం పార్ట్ అవ్వాలి. అది ఏ గవర్నమెంట్ అయినా సరే the best అయితే మనం ఎంకరేజ్ చేయాలి ఖచ్చితంగా కూడా.
ఏం చెప్తారు లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు?
ఒకటే thank you so much to all the government, our CM sir, deputy CM as well as education minister. Thank you so much. You gave us a life, number one. Second thing, I'm requesting you to give the same life to the upcoming aspirants also by just publishing the next DSC 2026 or at least. Wait చేస్తున్నారు వాళ్ళంతా, ఇస్తే గెలుస్తారు వాళ్ళు కూడా.
అంటే రోజులు మీరు ఒక నిరుద్యోగి కదా, ఒక నిరుద్యోగిగా చెప్పండి, నార్మల్గా సీఎంస్ అంటే సెరమనీ అయిపోయిన తర్వాత, అంటే ఓత్ సెరమనీ అయిపోయిన తర్వాత మొదటి సంతకం వచ్చేసరికి రైతులకు కానీ, లేదంటే పెన్షన్స్ కానీ, వృద్ధాప్య వాళ్ళకి పెన్షన్స్ కావచ్చు, వీటి పైన వింటారు. కానీ చంద్రబాబు గారు mega dsc పైన పెట్టడం వాళ్ళ చిత్తశుద్ధి ఏ విధంగా ఉందనుకుంటున్నారు?
నిజంగా mega dsc గురించి ఆలోచించి పెట్టడం ఒక అదృష్టం. అయితే రైతులకు పెట్టినా అది ప్రజల కోసమే, ఏదైనా ప్రజల కోసమే. బట్ మా గురించి ఆలోచించి మా దగ్గర ఆ ప్రాసెస్ని పర్ఫెక్ట్గా రాయించడం చాలా వండర్ఫుల్ అది. Thank you, enough, thank you.
Madam, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm very happy. I'm very happy.
Me husband ఈ టైంలో జాబ్ క్రాక్ చేస్తారు,
Yes, exactly అనుకున్నాను. ఎందుకంటే చాలా బాగా ప్రాక్టీస్ చేశారు, డెఫినెట్గా కొడతారు అనుకున్నాను.
ఏం చెప్తారు మరి గవర్నమెంట్కి, చంద్రబాబు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు?
Thank you so much.
ఎలా ఫీల్ అవుతున్నారు? ఫైనల్గా మీ గోల్ని అచీవ్ అయ్యారు కదా, అనుకున్నారా mega dsc ఇంత త్వరగా వస్తుందనేసి?
చాలా హ్యాపీగా ఫీల్ అనుకున్నానండి. అనుకున్నాను.
ఏంటి అనుకోవడానికి గల నమ్మకం గల అదే నమ్మడానికి గల కారణం ఏంటి?
గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా చేస్తారని ఖచ్చితంగా చేశారు.
అంటే గత ప్రభుత్వం కూడా తీయలేదు కదా, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా, సో మరి ఈ ప్రభుత్వం ఎట్లా ఇస్తుందని ఎట్లా అనుకున్నారు అసలు?
నమ్మకం ఉంది సార్ నాకైతే కన్ఫామ్గా. అంటే మొదటి హామీ కదా, మొదటి సంతకం కదా, ఇస్తారని ఖచ్చితంగా.
అంటే ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, మొదటి సంతకం కూడా ఆయన చెప్పినట్టుగానే డిఎస్సి పైన చేశారు.
అవును, చెప్పినట్టుగానే చేశారు అంతే.
ఎన్ని ఏళ్ళు బట్టి ప్రిపేర్ అవుతున్నారు సార్ మీరు?
నేను అంటే ప్రైవేట్ స్కూల్లో చేస్తున్నానండి. ప్రైవేట్ స్కూల్లో చేస్తాను, ప్రిపేర్ అవుతాను.
అంటే ప్రైవేట్ స్కూల్లో చేస్తూనే ప్రిపేర్ అవుతున్నారు.
2018లో ఒక్కసారి కోచింగ్ తీసుకున్నాను. ఇంకా తర్వాత స్కూల్లో చేస్తా ప్రిపేర్, ఖాళీ టైంలో చదువుకుంటూ ఉండేవాడిని.
ఏం చెప్తారు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగానే మీకోసం రిక్రూట్మెంట్ చేశారు ఎడ్యుకేషన్ మినిస్టర్ nara lokesh గారు, వాళ్ళిద్దరి కోసం ఏం చెప్తారు అసలు?
Thanks చెప్తాను సార్.
అంటే గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ తీయలేదు కదండి, తీయకపోవడం వల్ల ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసేవాళ్ళు ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
అంటే ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడేవాళ్ళం సార్. అంటే నోటిఫికేషన్ వస్తుంది వస్తుందని అంటే డబ్బులు అప్పు తీసుకొని అప్పులు చేసి చదువుకొని చాలా అప్పుల పాలయ్యాం.
ఒక ఫ్యామిలీ.
అవునవును.